WRDC Nagar Kurnool. మేము మా principal doctor Shailaja, doctor P Shailaja. ఆమె మా కోసం ఏం చేయలేదు సార్. మా కాలేజ్ నుంచి మా కాలేజ్కి వచ్చే డబ్బులు, మాకు వచ్చే వస్తువులు, మాకు వచ్చే ప్రతి ఫండ్, మాకు వచ్చే ప్రతి డబ్బులు, ప్రతి వస్తువులన్నీ ఆమెనే తీసుకుంటున్నారు. మొన్న ఫ్రెషర్స్ పార్టీ అని మేము 350 350 కలెక్ట్ చేసుకొని, మేము 350 కలెక్ట్ చేసుకొని మేము ఇస్తే అందులో నుంచి ఆమె తీసుకున్నారు. మా ఎంటర్టైన్మెంట్ కోసం మేము కలెక్ట్ చేసుకున్న డబ్బుల నుంచి ఆమె తీసుకున్నారు. మేము అందులో నుంచి డబ్బులు, ఆ డబ్బులతో పైసలు తెస్తే ఆమె తీసుకున్నది అందులో నుంచి సామాన్. ఇంకా పెళ్ళైన వాళ్ళ నుంచి కరప్షన్ తీసుకున్నారు. కరప్షన్
జస్టిస్ జరుగుతుందంటేనే మేము చెప్తాం సార్. మేము Telangana social welfare degree college లో చదువుతున్నాము. నా పేరు మమత, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ లో చదువుతున్నాను సార్. మాకు మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఎందుకంటే మాకు పైసలు లేక మేము చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి చదివే వాళ్ళము. మేము గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయినాము. మా ప్రిన్సిపల్ మేడం మేము జాయిన్ అవుతున్నందుకు అడ్మిషన్ ఫీ తీసుకుంది. మాకు దోస్త్ అడ్మిషన్ అని ఒకటి ఉంటుంది, దానికి ఫీ తీసుకుంది. మాకు ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్ కి ఫీ తీసుకుంటుంది. ఇక్కడ అయిపోయినాక వాళ్ళు మెమో కోసం అని వస్తే మెమో కోసం తీసుకుంటుంది. సిచ్యువేషన్స్ ఇంట్లో బాగాలేక మ్యారీడ్ అయిన వాళ్ళు ఎడ్యుకేషన్ ఎందుకు ఆపాలని వచ్చి చదువుకోవాలనుకున్న వాళ్ళతో కూడా 10,000 డిమాండ్ చేస్తుంది. మీకు వచ్చే డౌరీలో నాకు సగం ఇయ్యని అడుగుతుంది. అసలు ఆమె రైట్ ఎవరు ఇచ్చారు సార్? మాకు ఏం లేకనే కదా మేము ఇక్కడ జాయిన్ అయింది. ఇంకా మాకు మెస్ లో మాకు అన్ని ఫండ్స్ గవర్నమెంట్ నుంచి వస్తాయి సార్. మాకు వచ్చే ప్రతి ఉప్పు కారంతో సహా మేము తీసుకెళ్ళింది మా దగ్గర ప్రూఫ్ ఉంది సార్. వర్కర్స్ ని మేడం తన అడ్వాంటేజ్ గా తీసుకొని మాకు వచ్చే ఫండ్స్ మాకు ఇవ్వకుండా ఉప్పు ఏమంటారు గొడ్డు కారం పెట్టి మాకు లంచ్ టిఫిన్ పెడుతున్నారు సార్. అసలు మాకు అదే మా మెనూలో లేదు. అసలు మాకు వచ్చే ఏ ఫండ్స్ మాకు ఇస్తలేరు. మా స్ట్రెంత్ నియర్లీ 500 మెంబర్స్ ఉంటారు సార్. మాకు 500 మెంబర్స్ చేసే స్ట్రెంత్ ఆ వంట అసలు ఎవరికి అది మినిమం వన్ క్లాస్ కి కూడా సరిపోదు. అది కూడా జస్ట్ హెడ్ ఆఫీస్ కి ఫోటో పెట్టడానికి మాత్రమే, జస్ట్ ఫోటోకి మాత్రమే అది చేస్తారు, దానికే పెడతారు. మాకు ఫోన్స్ అలా ఉన్నాయి సార్. రీసెంట్ గా మాకు ఫోన్స్ అలా అయినాయి. మేడం ఇట్లా చేస్తున్నారు, మేము ఇవన్నీ బయట చెప్తామని, మేము బయటకు వెళ్ళొద్దు, మేము రెసిడెన్షియల్ కాలేజ్ అని మాత్రమే మాకు ఫోన్స్ బంద్ చేయించింది. ఎందుకంటే ఆమె గురించి మేము బయట చెప్తామని. మాకు జస్టిస్ కావాలి సార్. మా ప్రిన్సిపల్ మేడం వద్దు. ఇంతకు ముందు మేడం అట్లానే చేసి వచ్చింది, సస్పెండ్ చేసి వచ్చి కూడా సూర్యాపేటలో.
అన్న వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిండ్రు. వాళ్ళ ఫుడ్ కరెక్ట్ లేదు, ఉండడానికి కూడా కరెక్ట్ లేదు, వాళ్ళ తిండికి కూడా ఫుడ్ ఎట్లా అంటే నేను కూడా 2-3 సార్లు పోయి చూసిన పిల్లల బాధలు కూడా. కానీ తిరుపతి వచ్చి అన్నం పెడతారా? గవర్నమెంట్ ఇస్తలేదు పైసలు పిల్లలకు. అట్లా కొట్టడానికి కారణం ఏందన్న అర్థం కాలేదు. ఆమె కొట్టడానికి ఎవరు? పిల్లల్ని కొట్టడానికి ఆమెకి ఏం సంబంధం ఉండి కొట్టింది? వాళ్ళ బాధలు ఏందో తిరస్కరించాలి, వాళ్ళ బాధలు ఏందో వాళ్ళు పరిష్కరించాలి తప్ప వాళ్ళు అట్లా కొట్టడానికి కారణం ఏందో చెప్పాలి. వద్దే.
తినడానికి.